Number one goal of you. Second goal in your life, మీరందరూ కూడా శ్రీ విద్య స్టూడెంట్స్, శ్రీ విద్య ఎడ్యుకేషన్ సంస్థల విద్యార్థులు. మీ జీవితంలో రెండవ లక్ష్యం ఏం కావాలంటే, నా జీవితంలో ఒకానొక రోజు నేను చదువుకున్న శ్రీ విద్య స్కూల్కి నేను చీఫ్ గెస్ట్గా వచ్చి ఆ కుర్చీలో నేను కూర్చుంటాను అని మీరందరూ నిర్ణయించుకోవాలి పిల్లలు. మీరు సోషల్ మీడియాలో మీకు వెయ్యి మంది మిత్రులుంటే చైతన్య గారు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవరు. మీరు సమాజం కోసం పనిచేసే వాళ్ళుగా తయారవుతే వాళ్ళు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పనిచే పిలిపిస్తారు. అది రెండవ లక్ష్యం. మూడవ లక్ష్యం మూడవ లక్ష్యం నా సంతకాన్ని నేను ఆటోగ్రాఫ్గా మార్చుకుంటానని ప్రతి పిల్లవాళ్ళు ఆలోచించాలి. మీరు వెళుతుంటే మీ సంతకం కోసం ప్రజలు పరిగెత్తాలి. అమ్మ మేడం సైన్ చేయండి, సార్ సైన్ చేయండి అని మీ సంతకాలు ఆటోగ్రాఫులుగా మార్చుకోవాలి. ఈ మూడు లక్ష్యాలు మీరు సాధించండి. అమ్మా నాన్నలు గర్వపడేలాగా మీరు ఎదగండి. మీరు చదివిన స్కూల్కి, చదివిన కాలేజీకి మీరు ముఖ్య అతిథులుగా రండి. మీ సంతకాలను ఆటోగ్రాఫులుగా మార్చి చూపించండి. ఈ మూడు లక్ష్యాలు గనక మీరు సాధిస్తే భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ర్యాంకు సాధిస్తుంది అని నేను ఇక్కడ చెప్పడానికి మీకు వచ్చాను. కాబట్టి ఆ విధంగా పిల్లలు పనిచేస్తూ ఇంకొక టార్గెట్ తల్లిదండ్రులకి ఇచ్చి పెడతాను. వచ్చే వచ్చే యాన్యువల్ డే లోపల శ్రీ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలందరి ఇళ్లలో కూడా ఒక చిన్న లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేయాలి అని నేను తల్లిదండ్రులను అందరినీ కూడా కోరుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మన ఇళ్లలో లైబ్రరీలు ఉండాలి. చప్పట్లు కొట్టండి. మన పోటీ ప్రైమ్ వీడియో ఉందా, హాట్ స్టార్ ఉందా, నెట్ఫ్లిక్స్ ఉందా, ఆహా ఉందా, జీ ఉందా? ఇందులో మన కాంపిటీషన్. కానీ చెప్పండి, పాల్వంచ, కొత్తగూడెం, హైదరాబాదులో ఉన్న శ్రీ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థుల ప్రతి ఇంటిలో కూడా ఒక చిన్న లైబ్రరీ ఉంది. ప్రపంచానికే మీరు మార్గదర్శకులుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.